విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గం అగనంపూడిలో టోల్ గేట్ తొలగించిన కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వ పెద్దల అండతో గడువు ముగిసినా కొన్నేళ్లుగా అడ్డగోలుగా టోల్ వసూలు చేస్తున్న టోల్ యాజమాన్యంపై ప్రతిపక్షంలో ఉండగా టీడీపీ, జనసేన, బీజేపీ టోల్గేట్ ఎత్తివేయాలని పోరాటాలు చేశాయి. టోల్గేట్ ఎత్తివేస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన గాజువాక ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు చెప్పిన మాట ప్రకారం ఎమ్మెల్యే అయిన కొన్ని రోజుల్లోనే ప్రజలకు దోపిడీ నుంచి విముక్తి కల్పించిన కూటమి ఎమ్మెల్యే ఇచ్చిన మాట ప్రకారం అగనంపూడి చెక్ పోస్టును ఎత్తివేసి ప్రజలకు తనపై ఉన్న విశ్వసనీయతను తెలియజేశారు.
గాజువాక ఏరియా, గాజువాక నియోజకవర్గం అగనంపూడి టోల్ గేట్ దగ్గర ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం అగనంపూడి టోల్ గేట్ ని తీసివేయడం జరిగింది. అగనంపూడి టోల్ గేట్ ని పూర్తిగా తొలగించారు. అది ఏ విధంగా తొలగించారు ఏంటన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు చొరవతో ఇప్పుడు అగనంపూడి టోల్ గేట్ ని పూర్తిగా తొలగించిన దృశ్యాలు మీరు చూడొచ్చు. చూడండి, మొత్తం అగనంపూడి టోల్ గేట్ మొత్తం అంతా తీసేసిన దాఖలాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి.
మరి గత కొన్ని సంవత్సరాలుగా మరి అగనంపూడి టోల్గేట్ అక్రమంగా టోల్ వసూలు చేస్తున్నారు. దీనిపైన మరి అనేక సార్లు ఈ స్థానికంగా ఉన్న వాళ్ళు కానీ, ఈ నిత్యము వా వెళ్తున్న వాహనదారులు కానీ మరి అనేక వినతులు మరి అలాగే ఎన్నో సమస్యలను తెలియజేస్తున్న ఎవరు ఈ పట్టించుకోలేదు. మరి గత ఐదు సంవత్సరాల క్రితం పల్లా శ్రీనివాసరావు గారు మరి ఈ టోల్గేట్ని ప్రజలు సమ ఈ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతుందని మరి ముయించడం జరిగింది.
వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు నిరంతర పోరాటం చేస్తున్నాం. గౌరవనీయులు శాసనసభ్యులు కానీ మేం కానీ ఈ ఒక టోల్ గేట్ మీద నిరంతర పోరాటం చేస్తున్న ఫలితమే ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మన ప్రాంతానికి, అగనంపూడి ప్రాంతానికి మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా నెల రోజుల లోపు తీయిస్తానన్నారో ఆ నెల రోజుల్లో.